Hi my dear friends, hi my dear great competitive aspirants. So మనకి Staff Selection Commission SSC, Central Police Organisation SSC ఒక అద్భుతమైనటువంటి ఒక మంచి నెంబర్ ఆఫ్ ఒక ఎక్సలెంట్ నెంబర్ ఆఫ్ the ఒక వ్యాకెన్సీస్తో సుమారుగా చూసినట్లయితే 3073 సో si వేకెన్సీస్ని ఒక భర్తీ చేయడానికి ఒక నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగిందండి. సో ఇది ఒక మంచి ఆపర్చునిటీ, ఇది ఒక మంచి అవకాశం. సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ ప్రిపేర్ కావాలనుకునే వారికి ఒక అద్భుతమైన అవకాశాన్ని మన ssc ఇస్తుంది, స్టాఫ్ సెలక్షన్ కమిషన్. సో ఇంత పెద్ద ఎత్తున ఈ యొక్క నోటిఫికేషన్ రావడం అనేది గతంలో కాకుండా, గతంలో ఇంత పెద్ద నోటిఫికేషన్ కూడా ఎప్పుడు వచ్చిన దాఖలాలు లేవు. సో మరి 3073 పోస్టులకి ఈ నోటిఫికేషన్ రావడం జరిగిందండి. సో మరి దీనికి సంబంధించినటువంటి విషయంలో నెంబర్ ఆఫ్ వ్యాకెన్సీస్తో పాటు ఏముంది సిలబస్లో, అంతేకాకుండా అందులో మనకి జనరల్ నాలెడ్జ్ అండ్ జనరల్ అవేర్నెస్కి 50 మార్క్స్ కేటాయించడం జరిగింది. సో మరి దీన్ని ఎలా మనం ఒక అచీవ్ చేసుకోవాలి, ఒక కీలకమైనటువంటి అంటే జనరల్ నాలెడ్జ్ అండ్ జనరల్ అవేర్నెస్లో ఎవరైతే మంచిగా బెస్ట్ స్కోర్ సాధిస్తారో ఒక సంబంధించినటువంటి ఖచ్చితంగా మనం జాబ్ కొట్టే అవకాశం ఉందండి. ఈ నేపథ్యంలో సో మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ చూద్దామండి. సో ఏముంది, పేపర్ 1 పేపర్ 2గా ఉంటుంది మన యొక్క ఎగ్జామ్, ఈ ఎస్ఐ ఎగ్జామ్. సో మనకి పేపర్ 1లో 4 పార్ట్స్ ఉంటాయి. Part 1, part 2, part 3, part 4. Part 1లో జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ఉంటుంది. 50 నెంబర్ ఆఫ్ the questions ఉంటాయి. మ్యాక్సిమం మార్క్స్ వచ్చేసి 50 అండి. మరి సెకండ్ పార్ట్ వచ్చేసి general knowledge and general awareness, ఇందులో 50 నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ 50 మ్యాక్సిమం మార్క్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. 50 మ్యాక్సిమం మార్క్స్ అండి ఇక్కడ చూడండి, very very important information. And next వచ్చేసి క్వాంటిటేటివ్ అప్టిట్యూడ్ 50 క్వశ్చన్స్ అండి, 50 number of questions and 50 maximum marks.
అంటే each one carries 1 mark అనమాట. ఇంగ్లీష్ కాంప్రహెన్షన్, సో గమనించండి, ఇంగ్లీష్ కాంప్రహెన్షన్ అండి. సో మన 50 క్వశ్చన్స్ ఉంటాయి, 50 మార్క్స్ ఇస్తారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ మనకి 2 అవర్స్ టైం అండి. డ్యూరేషన్ ఆఫ్ the exam వచ్చేసి 2 అవర్స్, బట్ 2 అవర్స్ ఉంటుందండి. 2 అవర్స్ అంటే each part is consist of ఎంత అంటే హాఫ్ అన్ అవర్. ప్రతిదీ కూడా మనకి హాఫ్ అన్ అవర్ వస్తుందండి. ఇక్కడ 4 పార్ట్స్ వచ్చేసి మనకి సో 4 హాఫ్ అన్ అవర్స్ అనమాట. అండ్ ఇక్కడ మనకి ఎవరైతే స్పీడ్ విత్ అక్యురసీ అంటే సరైనటువంటి సమాధానం ఎవరైతే వేగంగా చేస్తారో వాళ్ళకే ఈ పోస్టులు అని చెప్పొచ్చు అనమాట. సో మరి ఇక పేపర్ 2లో సబ్జెక్ట్లో మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్ కాంప్రహెన్షన్ ఉంటుంది, ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండ్ కాంప్రహెన్షన్ ఉంటుంది. నెంబర్ ఆఫ్ the question 200 అండి. మ్యాక్సిమం మార్క్స్ వచ్చేసి 200, మనకి టైం వచ్చేసి డ్యూరేషన్ 2 అవర్సే ఉంటుందండి. సో ఇదండి స్కీమ్ ఆఫ్ the exam అంటారు దీన్ని. స్కీమ్ ఆఫ్ the exam ఇలా ఉంది. సో మరి ఇందులో మనం చూసినట్లయితే జనరల్ నాలెడ్జ్. సో మరి జనరల్ నాలెడ్జ్ అండ్ జనరల్ అవేర్నెస్కి ఎన్ని మార్క్స్ కేటాయించారు అంటే 50 మార్క్స్ అండి. అంటే ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి, నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసి ఎన్ని అండి, 50 క్వశ్చన్స్ అనమాట. 50 క్వశ్చన్స్ అండ్ 50 మార్క్స్ అండి. మరి ఏమి ఇచ్చారు general knowledge and general awareness అంటే మొత్తం కరెంట్ అఫైర్సే కాదండి ఇందులో. అంటే జనరల్ నాలెడ్జ్ జనరల్ అవేర్నెస్ ఉందంటే మొత్తం కరెంట్ అఫైర్సే లేదని, మొత్తం లేదని 50 మార్కులకి. ఇందులో జనరల్ నాలెడ్జ్ అంటే ఇక్కడ general history, general polity, general geography, general science, general ఎకానమీగా మనం సబ్జెక్ట్ డివైడ్ చేసుకున్నాం అనుకోండి, మంచి అచీవ్మెంట్ మనకు ఉంటుంది, మంచి ప్రిపరేషన్ కూడా ఉంటుంది ఆ స్థాయిలోనే. సో మన shyam institute ద్వారా మీకు ఒక అద్భుతంగా ఒక వివరణ ఉంటుంది చూడండి. So questions in this component will be aimed at testing the candidates general awareness of the environment around him and its application to the society. Questions will also be the design to test knowledge of the current events and such matters of the everyday observations and experience in their scientific aspects as may be expected of any educated person. ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్కు ఉన్నటువంటి నాలెడ్జ్ ఎంతనో అలాంటి టెస్ట్ చేస్తారు కరెంట్ ఈవెంట్స్లో. అంతేకాకుండా తన చుట్టూ పరిసరాల్లో జరుగుతున్నటువంటి పరిణామాలను కూడా ఇందులో క్వశ్చన్స్ రూపంలో ఇవ్వచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. The test will also include questions relating to India and its neighbouring countries. అంటే ఇక్కడ ఏంటంటే కరెంట్ ఈవెంట్స్, కరెంట్ అఫైర్స్లో దీంతో పాటుగా మన దేశం అండ్ పొరుగునున్న దేశాల సమాచారంతో పాటుగా so countries especially pertaining to history, మనకి హిస్టరీ, కల్చర్, హిస్టరీ కల్చర్ అండ్ ఇక్కడ హిస్టరీ అండ్ కల్చర్ అంటే Indian heritage culture and geography, economic scene and general polity and constitution, scientific research etcetera అని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది అనమాట. గమనించండి. సో ఇక్కడ మొత్తం 50 క్వశ్చన్స్ మనకి 50 మార్క్స్. అయితే దీని వెయిటేజ్ మనం ఎలా తీసుకోవచ్చు? సో మరి ఎలా వెయిటేజ్ అంటే కొన్ని కొన్ని క్వశ్చన్స్ అంటే ప్రీవియస్లో జరిగినటువంటి కొన్ని క్వశ్చన్స్ పేపర్స్ మనం స్టడీ చేస్తే ఎలాంటి సమాచారం తెలిసింది, ఎలా సమాచారం తెలిసిందో చూద్దామండి.
అంటే ప్యూర్గా మనం గమనించినట్టయితే కరెంట్ అఫైర్స్ రిలేటెడ్గా ఎన్ని క్వశ్చన్స్ ఇస్తున్నాడు. కరెంట్ అఫైర్స్ బేస్ చేసుకుని అవార్డ్స్ కానివ్వండి, స్పోర్ట్స్ కానివ్వండి, ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ కానివ్వండి, డేట్స్ కానివ్వండి, ఇలా తీసుకున్నట్లయితే అవార్డ్స్ నుండి మనకి అన్ని sports awards, persons in the news కానివ్వండి, సైన్స్ అండ్ టెక్నాలజీ అప్డేట్స్ కానివ్వండి, ఇవన్నీ చూస్తే ఒక 10 to 12 ఇస్తున్నాడు. 10 to 12 questions ఇస్తున్నాడండి, 10 to 12. ఈ తర్వాత క్రమంలో చూసినట్లయితే ఇండియన్ హెరిటేజ్ కల్చర్ IHC అంటే ఇక్కడ మ్యూజిక్ అంటే సాంగ్ అంటే classical dances, folk dances, tribals, festivals ఇలాంటి మొత్తం చూసుకున్నట్లయితే IHC నుండి ప్రతి దాంట్లో ప్రతి సంబంధించిన పేపర్లో IHC పైన బిట్టు లేకుండా, ఇండియన్ హెరిటేజ్ కల్చర్ పైన బిట్టు లేకుండా మనకు ఆ విధంగా క్వశ్చన్ పేపర్ తయారు చేయడం లేదు. అలాంటి నేపథ్యంలో మనం చూసినట్లయితే ఇక్కడ సో 4 to 5 questions అనేది మనకి IHC పైన ఇస్తున్నాడు, IHC పైన. అండ్ జనరల్ హిస్టరీ అండి. మరి జనరల్ హిస్టరీ పాయింట్ ఆఫ్లో మనం చూసినట్లయితే మనకి ఇక్కడ ఒక సంబంధించినటువంటి హిస్టరీ విషయంలో మనం చూసినట్లయితే ఇక్కడ సో 5 to 6 and ఒక్కొక్కసారి 7 కూడా, అంటే 5 to 7 మనం చేసుకోవచ్చు అండి. ఒక్కొక్కసారి సమ్టైమ్స్ 8 కూడా ఇచ్చాడు, కానీ ఎక్కువగా మనం చూసినట్లయితే 5 to 7 marks అనేది మనకి ఎక్కువగా ఇస్తున్నాడు. జియోగ్రఫీ అండ్ జనరల్ జియోగ్రఫీ, ఈ జనరల్ జాగ్రఫీని మనం బేస్ చేసుకున్నట్లయితే జనరల్ జాగ్రఫీలో ఒకసారి 4 ఇస్తున్నారు, ఒక్కొక్కసారి అయితే మ్యాక్సిమం చూసినట్లయితే 6 ఇచ్చాడు, 7 ఇచ్చాడు. చూసినట్టు 4 to 7గా మనం 4 to 6గా 4 to 7గా కూడా మనం డిస్కస్ చేసి చెప్పుకోవచ్చు ఈ జనరల్ జాగ్రఫీ విషయంలో. అండ్ నెక్స్ట్ వచ్చి ఎకానమీ అండ్ జనరల్ ఎకానమీ. మరి జనరల్ ఎకానమీ విషయంలో ఒక్కొక్కసారి కొన్ని ఎగ్జామ్లు అనేది 1 లేదా 2 కూడా ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి, ఒక్కొక్కసారి అయితే 4, 5 కూడా ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయి. అలాంటి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. ఇలా ఎకానమీ విషయంలో మనకు 5 to 6గా మనం చేసుకోవచ్చు, ఒక్కోసారి 2, 3 కూడా ఇచ్చాడు. సో ఇలా జనరల్ ఎకానమీ విషయం ఒకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకు జనరల్ ఎకానమీ తర్వాత జనరల్ సైన్స్ అండి. అంటే general science that is including the physics, chemistry and biological. ఈ సైన్సెస్లో మనం చూసినట్లయితే ఒక 6 to 7 బిట్స్ని మనం ఎక్స్పెక్ట్ అంటే వస్తున్న నేపథ్యం అన్నమాట. అంతేకాకుండా ఈ యొక్క సంబంధించినటువంటి జనరల్ సైన్స్ విషయంలో 6 to 7గా కూడా మనకు వస్తున్నటువంటి నేపథ్యం అన్నమాట. ఈ తర్వాత మనం చూస్తే ఇక్కడ so general history, general geography, general economy, తర్వాత జనరల్ సైన్స్, ఈ బయాలజీ, కెమిస్ట్రీ ఇవన్నీ చూసుకున్నట్లయితే 6 to 7 మార్క్స్గా మనకి రావడం జరిగింది. వెరీ వెరీ మరొక ఇంపార్టెంట్ మనకు ఉందండి, ఏంటంటే దాన్ని జనరల్ పాలిటీ. దీనిపైన ఎక్కువగా ఇస్తున్నాడండి. ఈ యొక్క జనరల్ పాలిటీ విషయంలో, కాన్స్టిట్యూషన్ విషయంలో, మనకి ఈ రాజ్యాంగ విషయంలో ఉన్నటువంటి ఏవైతే ఆర్టికల్స్ ఉంటాయో ఆర్టికల్స్, షెడ్యూల్స్ పైన, ఇలాంటి పైన ఆర్టికల్స్ లేకుండా 2 లేదా 2 or 3 questions అనేది బేస్డ్ ఆన్ the articles పైన వస్తున్నాయి. సో అలాంటి నేపథ్యంలో 8 to 9 అండి. సో మనకి మంచి వెయిటేజ్ ఇక్కడ జనరల్ పాలిటీలో ఉండడం జరిగింది. ఇలా యావరేజ్గా అంటే ఒక సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్స్ని మనం స్టాఫ్ సెలక్షన్ కమిషన్, సో ఈ కంబైన్డ్ మన సెంట్రల్ ఒక పోలీస్ ఆర్గనైజేషన్ నిర్వహిస్తున్నటువంటి సెంట్రల్ పోలీస్ ఆర్గనైజేషన్ SI ఈ సంబంధించినటువంటి ssc notification చూసినట్లయితే ఈ స్టడీ చేస్తే ఇలాంటి సంబంధించిన సమాచారం అనేది తెలిసిందండి. ఇదంతా కూడా ఒక ఆథెంటిక్గా మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి దాని ప్రకారం మనం ప్రతి పాయింట్ కాంపిటేటివ్ ఎగ్జామ్లో సో దీనికి 2 మార్క్స్ వస్తున్నాయి, దీనికి 3 మార్క్స్ వస్తున్నాయి, ఒక్కోసారి ఎకనమీలో 1 మార్క్స్ వస్తుంది, ఒక్కోసారి 6 మార్క్స్ వస్తున్నాయి, ఒక్కోసారి స్కీమ్స్ లేవు, ఇలా అనుకోకండి. ప్రతి పాయింట్ కూడా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో మనం చదువుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందన్నమాట. ఇది మరి ఇందులో మనం చూద్దాం ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ ఎలా ఉంది. ఒక ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ తీసుకొని ఎలాంటి మోడల్స్ ఇచ్చారో మనం డిస్కస్ చేస్తే ఒక పట్టు మనకు అనేది వస్తుంది, ఒక సంబంధించిన అవగాహన అనేది వస్తుంది అనమాట. ఈ క్రమంలో మనం ఫస్ట్ క్వశ్చన్కి వెళ్దామండి. ఫస్ట్ క్వశ్చన్కి వెళ్దాము. సో మనకు ఒక క్వశ్చన్ అండి, ఇది మనకి ఇది under the Sukanya Samriddhi account Yojana minimum how much money needs to be deposited in one financial year. ఇది జనవరి 22, 2015లో ప్రారంభించిన కార్యక్రమం అండి సుకన్య సమృద్ధి యోజన. మరి ఈ సుకన్య సమృద్ధి యోజన కార్యక్రమం అనేది ఆడపిల్లల సాధికారత నేపథ్యంలో ఏర్పాటైనటువంటి ఒక కార్యక్రమం. ఇది స్కీమ్ అనమాట. ఈ స్కీమ్స్ గవర్నమెంట్ స్కీమ్స్ పైన వచ్చిన క్వశ్చన్. ఈ గవర్నమెంట్ స్కీమ్ పైన క్వశ్చన్ని మనము కరెంట్ అఫైర్స్లో భాగంగా, కరెంట్ ఈవెంట్లో భాగంగా కూడా చెప్పుకోవచ్చు అండి. కరెంట్ అఫైర్స్ భాగంగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కరెంట్ ఎకనమీ పాయింట్ ఆఫ్లో కూడా మనం డిస్కస్ చేసుకోవచ్చు అండి. మరి ఇలాంటి నేపథ్యం చూడండి ఇక్కడ, అందుకే ఇక్కడ అన్నాం current economy current affairs point ఆఫ్లో చెప్పుకోవచ్చు గవర్నమెంట్ స్కీమ్స్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ సుకన్య సమృద్ధి యోజనలో మినిమం అమౌంట్ ఎంత డిపాజిట్ చేయొచ్చు ఒక సమాజ ఆడపిల్ల పేరు పైన అని చెప్పేసి ఒక సంవత్సరంలో అని చెప్పేసి అనడం జరిగింది. 150 రూపీసా, 250 రూపీసా, 200 రూపీసా, 100 రూపీసా అని చెప్పేసి అన్నప్పుడు రైట్ ఆన్సర్ ఏంటి? ఇందులో రైట్ ఆన్సర్ ఏంటంటే రూపీస్ 250 అండి. Rupees 250 is the right answer. Rupees 250 అనేది మనకి రైట్ ఆన్సర్గా ఉంటున్న నేపథ్యం అనమాట. సో ఇది మనకి సుకన్య సమృద్ధి యోజన. మళ్ళీ దీని డెవలప్మెంట్ మనం చేసుకోవచ్చు. సుకన్య సమృద్ధి యోజన ఏ ఇయర్లో ప్రారంభించబడింది? 2015 సంవత్సరం. What is the aim, what is the purpose of the Sukanya Samriddhi Yojana, అలాంటి క్వశ్చన్స్ కూడా ఎక్స్పెక్ట్ చేయడానికి మనకు ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి which article of the Indian constitution pertains to the fundamental duties. Fundamental duties గురించి చెప్తున్నటువంటి ఆర్టికల్ ఏదైనా అండి. Fundamental duties very very important విషయం అండి మనకి. సో ఫండమెంటల్ డ్యూటీస్ పైన ఉన్నటువంటి ఆర్టికల్ ఏది? ఎందుకోసం అంటే మనకి 44A, భారత రాజ్యాంగంలోని 44A భాగం, ఈ 14A భాగము ఏం చెప్తుందండి మనకంటే ఫండమెంటల్ డ్యూటీస్ గురించి చెప్తుంది. కాబట్టి ఫండమెంటల్ డ్యూటీస్ ఇక్కడ చూడండి 14A, 14A అన్నప్పుడు ఇక్కడ 51A is the right answer అని ఇక్కడ ఆర్టికల్ 51A అనేది ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం మనకు ఉంటుంది అనమాట. ఇది మనకి సో ఇండియన్ కాన్స్టిట్యూషన్ సో సంబంధించినటువంటి చెప్పా కదా, ఖచ్చితంగా ఆర్టికల్స్ పైన క్వశ్చన్స్ వచ్చింది. ఇదే సంబంధించినటువంటి ఇదే పేపర్లో ఇంకొక క్వశ్చన్ వచ్చిందండి. నేషనల్ ఫైనాన్స్ కమిషన్ భారత ఆర్థిక సంఘం అంటాం. నేషనల్ ఫైనాన్స్ కమిషన్ అనేది లేదా ఫినాన్స్ కమిషన్ అనేది, ఆర్థిక సంఘం అనేది రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రకారం ఏర్పాటు చేస్తారన్నాడు. ఏ ఆర్టికల్ ప్రకారం అంటే 280 ఆర్టికల్ ప్రకారం ఏర్పాటు చేస్తారనే అంశం గమనించండి. సో ప్రతిసారి మేము ఒక 10 పేపర్స్ స్టడీ చేసాము ఇప్పటివరకు. సో ప్రతిసారి కూడా ఆర్టికల్స్ పైన క్వశ్చన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, అది లేకుండా పేపర్ లేదనే విషయం గమనించండి. సో అది ఒక ఇంపార్టెంట్. ఇప్పుడు అటార్నీ జనరల్ ఉన్నారు, అటార్నీ జనరల్. సో మన భారతదేశం అత్యున్నతమైన న్యాయాధికారి అటార్నీ జనరల్. అటార్నీ జనరల్ని ఒక కేంద్ర ప్రభుత్వం సలహా మేరకు రాష్ట్రపతి నియమిస్తారు. ఏ ఆర్టికల్ ప్రకారం? 61, 66, sorry, 76 clause 1, 76 clause 1 ప్రకారం అటార్నీ జనరల్ నియమించడం జరుగుతుంది. అలాంటి క్వశ్చన్స్ కూడా రావడం జరిగింది. Vasco da Gama who discovered the sea route from the Europe to India belong to which nation? England, Portugal, Spain, Germany అని చెప్పేసి అనడం జరిగిందండి. సో వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. మనకి వాస్కోడిగామా మనకి 1498లోనే మన భారతదేశానికి వచ్చడం జరిగింది. వెరీ ఫస్ట్ టైం. సో మన అతను క్యాలికట్ దగ్గర కాలు పెట్టడం జరిగిందండి. ఒక Calicut, present Calicut is called as ఎలా పిలుస్తున్నాం? At present Calicut is called as a Kozhikode అని పిలుస్తున్నామండి. Kozhikode. Recently UNESCO announced Kozhikode as a city of the literature అని ప్రకటించారు. ఈ నేపథ్యంలో the right answer for this question is Vasco da Gama ఏ కంట్రీకి చెందినవారని? పోర్చుగల్ దేశానికి చెందినవారే వాస్కోడిగామా. ఇలా క్వశ్చన్స్ అనేది ఇది ఏ విషయంలో చెప్పొచ్చు ఇలాంటి క్వశ్చన్స్ మనం అని చెప్పేసి అంటే, ఇలాంటి క్వశ్చన్స్ ఏ విషయంలో చెప్పొచ్చు అంటే ఇది మనకి జనరల్ హిస్టరీ పాయింట్ చూడండి. జనరల్ హిస్టరీ, నేను స్పెషల్ హిస్టరీ కాదంటే జనరల్ హిస్టరీ పాయింట్ ఆఫ్లో క్వశ్చన్ జనరల్ హిస్టరీ లాగానే ఉంటుంది. ఒక్కోసారి చాలా డెప్త్ కూడా ఇస్తున్న విషయం కూడా గమనించండి. కాబట్టి జనరల్ పాయింట్ ఆఫ్లో నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఇలా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. Who among the following envoys was sent by ఒక Seleucus one to the court of Chandragupta Maurya? So Chandragupta మౌర్యుడి దగ్గరికి ఈ సెల్యూకస్ వన్ అనే ఒక సంబంధించినటువంటి వారు ఏం చేశారంటే ఒక సంబంధించిన రాయబారిని పంపించాడు. ఆ ఎన్వాయ్ అంటే ఎవరండి? రాయబారి. ఎవరు పంపించారంటే ఇక్కడ పాహియాన్ని పంపించారా, ఆల్బురిని పంపించారా, మెగస్తనీని పంపించాడా, ఒక డెమకస్ని పంపించారా? వెరీ వెరీ ఈజీ వన్ అండి. కానీ గుర్తుపెట్టుకోవాలి, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు ఈజీలాగా అనిపిస్తుంది, చాలా ఈజీ అనిపిస్తుంది. ఒక్కోసారి ఈజీగా మనం మిస్టేక్ కూడా చేస్తాం. కాబట్టి ప్రాక్టీస్ చాలా చాలా important. The right answer for this question Fahien అంటే కాదండి. ఫాహియాన్ అంటే ఎవరంటే తను చైనాకు సంబంధించిన వారు. కాబట్టి ఇక్కడ ఆల్బురిన్ కాదండి, డెమస్. రైట్ ఆన్సర్ వచ్చేసి Megasthenes is the right answer అండి. సో మీకు తెలుసు friends, Megasthenes who wrote a book అని ఒక బుక్ కూడా రాయడం జరిగింది. ఇండికా అనే బుక్ రాసిన వారు ఎవరండి? ఇండికా అనే బుక్ను ఇలా కూడా మనం డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం. ఇండికా బుక్ రాసిన వారు ఎవరు? మెగస్తనీస్. ఓకే, నెక్స్ట్ చూద్దామండి. Which of the, ఇది మన దేని కిందకి వస్తుందండి క్వశ్చన్ మనకి? ఒక ఇది కూడా జనరల్ హిస్టరీ పాయింట్ ఆఫ్ లోనే, మన జనరల్ హిస్టరీ పాయింట్ ఆఫ్ లోనే మనం ఈ యొక్క ssc పాయింట్ ఆఫ్ లో మనం డిస్కస్ చేసుకోవాలండి. ఇలాంటి వచ్చాయన్నమాట. Which of the following dances is not a part of the Odia culture? Odia కల్చర్లో పార్ట్ కాని, భాగం కాని డ్యాన్స్ అన్నాడు. Very easy one. So use కొంచెం మనం యూజ్ చేయాలి, కొంచెం మన ఆలోచనని, మన థింకింగ్ పవర్ని, మన స్పాంటేనిటీ మనం ఖచ్చితంగా యూజ్ చేసామనుకోండి, ఖచ్చితంగా ఇది ఆన్సర్ చేస్తామండి. Which of the following dances is not a part of the Odia culture? Which of the following dances is not a part of the Odia culture? Odia culture కానిదన్నాడు. ఒకసారి చదివితే మనకు అర్థమైపోతుంది. పైకా, గొటిపోవా అండ్ కథాకళి, డాల్కని అన్నాడండి. So very very easy my dear friends. ఎలా అంటే ఇక్కడ మనకి Kathakali not a part of the Odia dance. ఎందుకోసం? Kathakali is the classical dance of the which state friends అంటే కేరళ. కేరళాస్ క్లాసికల్ డ్యాన్స్ వచ్చేసి కథాకళి అండ్ మోహిని అట్టం. ఈ కథాకళి అండ్ మోహిని అట్టం అనేది కేరళ సంబంధించిన క్లాసికల్ డ్యాన్సెస్ కాబట్టి సో ఇది రైట్ ఆన్సర్గా మనం చూసుకోవాలి. ఇది ఎందులో భాగంగా చెప్పుకోవచ్చు? ఇండియన్ హెరిటేజ్ కల్చర్, ఇది జర్నలిస్ట్లో భాగంగా ఉండొచ్చు అండ్ జీకేలో కూడా భాగంగా మనం చెప్పుకోవచ్చు. ఇండియన్ హెరిటేజ్ కల్చర్, ఇండియన్ హెరిటేజ్ కల్చర్లో క్లాసికల్ డ్యాన్సెస్ వస్తాయండి, క్లాసికల్ డ్యాన్సెస్ వస్తాయి, ఫోక్ డ్యాన్సెస్ వస్తాయి, దాంతోపాటుగా ఫెస్టివల్స్ వస్తాయి, పండుగలు వస్తాయి, జాతరలు, ఇవన్నీ మనం ఇందులో డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. బుక్స్ కూడా ఒకసారి ఇందులో డిస్కస్ చేసుకోవచ్చు. ఖచ్చితమైన క్వశ్చన్స్ 4 నుండి 5 వస్తున్న నేపథ్యాన్ని మనం గమనించండి. సో ఈ సంవత్సరం పాయింట్ ఆఫ్ వ్యూలో Who among the following was the pioneer of widow remarriages in Maharashtra and also started girls schools in Poona along with his wife? BR Ambedkar గారు, గోపాల హరి దేశ్ముఖ్ ఒక లోకహితవాది, జ్యోతిరావు గోవిందరావు పూలే, మహాత్మా గాంధీ. చూడండి ఎంత క్వశ్చన్ యొక్క స్టైల్ గమనించండి. ఎస్ఎస్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ అదేనండి, the question style అనేది ఎవరైతే బాగా చదువుతారో, బాగా ప్రాక్టీస్ చేస్తారో, బాగా చెప్పే వాళ్ళు ఉంటారో మస్తు ఇష్టపడతారండి ఈ సంబంధించి ssc. ఎందుకోసం అంటే క్వశ్చన్ యొక్క స్టైల్ చాలా డిఫరెంట్గా విభిన్నంగా ఉంటుంది, ఆ విధంగా ఎంతో ఇంట్రెస్ట్గా ఉంటుంది, చిన్న సెంటెన్స్లోనే గొప్ప అర్థం వచ్చే విధంగా మనకు ఉంటున్న విషయం గమనించండి. అందుకోసమే ssc ప్రిపేర్ కావడాన్ని, ssc వినడాన్ని, ssc క్లాసెస్ వినడాన్ని, ఎస్ఎస్ మార్క్ టెస్టులు రాయడానికి మీరు ఇంట్రెస్ట్ చూపండి. ఎందుకు రాదో మనం ఈసారి చూసేద్దామండి జాబుని, ఓకేనా? Who among the following was the pioneer of the widow remarriages in Maharashtra and also started a girls school in Poona along with his wife? So BR Ambedkar, Gopal Hari Deshmukh, Lokhitwadi, Jyotirao ఒకన గోవిందరావు పూలే, మహాత్మా గాంధీ. ఇక్కడ ఏంటంటే సో రైట్ ఆన్సర్ వచ్చేసి చూడండి, మహారాష్ట్రలో గర్ల్స్ ఎడ్యుకేషన్ గురించి పాటుపడ్డాడు, విడో రీమ్యారేజెస్ చేయడం జరిగింది. సో మరి ఒక వితంతు పునర్వివాహాలు అంటారు కదండి, అలాంటి సమాజ కార్యక్రమంలో వాళ్ళ వైఫ్తో కలిసి పాల్గొన్నాడు. వాళ్ళ వైఫ్ ఎవరు తెలుసండి? మహాత్మా జ్యోతిబా పూలే. వైఫ్ ఎవరండి మనకి? సావిత్రిబాయి పూలే. సో మరి అలాంటి నేపథ్యంలో రైట్ ఆన్సర్ వచ్చేసి మనకి so third option is the right ఆప్షన్గా గమనించండి. జర్నలిస్టిక్ పాయింట్ ఆఫ్లో ఇండియన్ హెరిటేజ్ కల్చర్లో కూడా దీన్ని చూసుకోవచ్చండి. And which of the following programs is not a part of the 10th 5-year plan? So current economy అంటే జనరల్ ఎకనమీ అంటే చూసారా, జనరల్ ఎకనమీలో 5 ఇయర్ ప్లాన్స్ పైన క్వశ్చన్స్ వస్తున్నాయండి జనరల్ ఎకానమీలో. జనరల్ ఎకానమీలో ఒక బిట్ను మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. జనరల్ ఎకానమీలో 5 ఇయర్ ప్లాన్స్ అంటే పంచవర్ష ప్రణాళికల విధానం పైన ఒకటి వస్తుంది, ఖచ్చితంగా దాన్ని మనం స్టడీ చేయాలి. అలాంటప్పుడు ఇందులో 10వ పంచవర్ష ప్రణాళిక కాలం నాటి కార్యక్రమంలో లేనిదన్నాడు. 10వ పంచవర్ష ప్రణాళిక కాలంలో ఏదైతే కార్యక్రమాలు జరిగాయో అందులో లేనిది అని చెప్పేసి అన్నాడు. ఆ లేనిదంటే మనకు ఉన్నవి తెలియాలి, ఉన్నవి ఏంటి తెలియాలి అని చెప్పేసి అన్నప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ సో నేషనల్ హార్టికల్చర్ మిషన్ ఉందండి, అండ్ ఒక మైక్రో ఇరిగేషన్ ప్రోగ్రామ్ ఉంది, జూట్ టెక్నాలజీ మిషన్ ఉంది. లేనిది ఏంటంటే డ్రాట్ ప్రోన్ ఒక ఏరియా ప్రోగ్రామ్. సో డిపిఏపి అండి. డిపిఏపి అంటే ఈ యొక్క సంబంధించినటువంటి డ్రాట్ అంటే కరువు అన్నమాట. కరువు సంబంధించినటువంటి ప్రాంతాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రాంతాలను అభివృద్ధి చేసేసే programme drought prone area programme అనేది ఇందులో లేదు. కాబట్టి అది మనకు రైట్ ఆన్సర్ అవుతుందని ఇది జనరల్ ఎకనామీలో వచ్చినటువంటి question. Match the following dams with the rivers on which they are built. ఇది మనకి ఎందులో వచ్చిందో మనకు తెలుసు. డ్యామ్స్ అంటే ఇక్కడ జనరల్ జాగ్రఫీ, జనరల్ జాగ్రఫీ పైన మనకు బిట్స్ వస్తున్నాయి. రివర్ సిస్టమ్ పైన, దీనిపైన మనకి ఇండస్ట్రీస్ పైన క్వశ్చన్స్ వస్తున్న నేపథ్యం. మరి లిస్ట్ 1 లిస్ట్ 2లో కొన్ని డ్యామ్స్ ఇచ్చాడు. Hirakud dam, Nagarjuna Sagar dam, Sardar Sarovar dam, Tehri dam ఇచ్చాడు. ఒక అంతేకాకుండా Rana Pratap Sagar dam, Chambal river, Narmada river, Krishna river, Mahanadi river and Bhagirathi river అని చెప్పేసి ఇవ్వడం జరిగిన నేపథ్యం అనమాట. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి? మరి రైట్ ఆన్సర్ ఏంటి ఇక్కడ? హిరాకుడ్ డ్యామ్ అండి. హిరాకుడ్ డ్యామ్ దేనిపైన కట్టారండి? Hirakud dam. So Hirakud dam దేనిపైన కట్టారు? సో మనకి మహానది పైన కట్టారండి. కాబట్టి A4, ఇక్కడ A4 ఉందండి, ఇక్కడ A1 ఉంది, ఇక్కడ A4 ఉంది, ఇక్కడ A2. కాబట్టి 1లో 3లో ఏదో రైట్ ఆన్సర్ అవుతుంది. నాగార్జున సాగర్ డ్యామ్ అండి. నాగార్జున సాగర్ డ్యామ్ దేనిపైన కట్టారండి? సో కృష్ణా రివర్ పై కట్టారు. కాబట్టి B3, ఇక్కడ B3 ఉందండి. మళ్ళీ సర్దార్ సరోవర్ డ్యామ్ అండి. సర్దార్ సరోవర్ డ్యామ్ ఇక్కడ నర్మదా రివర్ పైన కట్టారండి. అది ఇక్కడ సీటు ఉంది, ఇక్కడ సీటు ఉంది, ఇక్కడ డిసైడింగ్ ఫ్యాక్టర్ వచ్చిందండి. తెహ్రీ డ్యామ్, మరి తెహ్రీ డ్యామ్ దేనిపైన కట్టారంటే భగీరథి పైన కట్టడం జరిగింది. కాబట్టి D5. And Rana Pratap Sagar dam వచ్చేసి చంబల్ రివర్ కాబట్టి E1. కాబట్టి first option is the right option అనేది అవుతుందండి. First option is the right option అనే విషయం గమనించండి. జనరల్ జాగ్రత్తలో ఇలా క్వశ్చన్స్ పైన ఖచ్చితంగా మనం ఆన్సర్ చేయాలండి. Who among the following is the author of the book the guide? So పుస్తకాలు రచయితల పైన కరెంట్ అఫైర్స్లో, స్టాండర్డ్ జీకేలో, జనరల్ నాలెడ్జ్ పాయింట్ ఆఫ్లో, మన స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో SSCలో ఖచ్చితమైన క్వశ్చన్స్ వచ్చే ఏరియా ఒకటి ఏదండి? Books and authors. మరి బుక్స్ అండ్ ఆథర్లో మనం చూస్తే సో ఇక్కడ చూసారా, బుక్స్ అండ్ ఆథర్స్ నుండి జీకే ప్యూర్ current affairs అండి GK. So books and authors అని చెప్పేసి అండి. బుక్స్ అండ్ ఆథర్స్ పుస్తకాలు రచయితల విషయం మనం చూసినట్లయితే ఇక్కడ సో మరి the guide అనే పుస్తకం ఎవరన్నారు? రోహింటన్ మిస్త్రీ, ఆర్కే నారాయణ్, విక్రమ్ చంద్ర, శశి తరూర్ అన్నారు. రైట్ ఆన్సర్ వచ్చేసి ఓకేనా, ఇక్కడ చూడండి. సో ఎవరండి? రామస్వామి కృష్ణపురం ఆర్కే నారాయణన్ గారు ఈ బుక్ అనేది రాయడం జరిగింది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ విషయం అండి. ఓకేనా, ఇదే సంబంధించినటువంటి సెషన్లో ఈ యొక్క ఏదైతే బిట్ తీసుకున్నామో ఆ సంబంధించినటువంటి ఒక సెషన్లో షిఫ్ట్లోనే రెండు బుక్స్ పైన క్వశ్చన్స్ అనేది రావడం జరిగింది అనమాట.
Which protein is found in grains? General science అండి ఇది. జనరల్ సైన్స్లో బయాలజీలో అడిగినటువంటి క్వశ్చన్ ఇది. సో గమనించండి, గ్రెయిన్స్లో ఆహార ధాన్యాలు అంటే గ్రెయిన్స్, ఈ గ్రెయిన్స్లో ఉండే ప్రోటీన్ ఏదన్నాడు? Glutin, gum protein, arginine and delta protein అని చెప్పేసి అనడం జరిగిందండి. సో మరి రైట్ ఆన్సర్ వచ్చేసి మనకి ఏంటి, మరి ఏముంది సంబంధించినటువంటి ఏ ప్రోటీన్ ఉంటుంది ఈ యొక్క గ్రెయిన్స్లో ఉండేటువంటి ప్రోటీన్ ఏదని చెప్పేసి అన్నాడు. గ్రెయిన్స్లో ఆహార ధాన్యాల్లో ఉండే ప్రోటీన్ ఏంటి గ్రెయిన్స్లో అంటే gluten is the right answer అండి. గ్లూటెన్ అనేది ఉంటున్న నేపథ్యాన్ని గమనించండి, గ్లూటెన్ ఉంటుందండి. నెక్స్ట్ ఇది మనకు జనరల్ సైన్స్లో బయాలజీ కిందకి జనరల్ బయాలజీలో ఈ సంబంధించిన పాయింట్ మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. According to Hindu calendar Diwali falls in which of the following months? ఇది కూడా comes under the Indian heritage culture calendar. మన తెలుగు క్యాలెండర్ చైత్రమాసము, భాద్రపద మాసము, ఆషాఢ మాసము, శ్రావణ మాసము ఏ పండుగలు వస్తున్నాయి, అశ్వేజ మాసంలో ఏ పండుగలు వస్తున్నాయి, భాద్రపదం ఏంటి, ఇలాంటి మాఘమాసం అంటే ఏంటి, ఇవన్నీ సంబంధించి ఆ మాసాలలో జరిగే ఫెస్టివల్స్ పైన మనం చూసుకోవాల్సిన అవసరం మనకు ఉంటుందండి. జనవరి, ఫిబ్రవరి, మార్చిలో, ఏప్రిల్లో, అక్టోబర్లో పండుగ వస్తుంది. అక్టోబర్ 2 విజయదశమి, దసరా పండుగ అవుతుంది. ఇవి అడగండి. ఇలాంటి పండుగల పైన ఏ నెలలో వస్తాయి, దీపావళి ఏ పండుగ ఎప్పుడు వస్తుంది, విజయదశమి ఎప్పుడు వస్తుంది, వినాయక చవితి ఏ మాసంలో వస్తుంది, ఇలాంటివి అడుగుతున్న నేపథ్యం ఉంటుంది. According to the Hindu calendar Diwali falls in which of the following months అంటే అశ్విని మాసమా, మాఘమాసమా, చైత్ర మాసమా, కార్తీక మాసం అంటే దివాళీ అంటే ఏందండి? వెలుతురు. వెలుతురు అంటే ఏందండి? వెలుగాలి. వెలుగాలంటే కార్తీకం అండి. కార్తీక మాసం. కార్తీక మాసం is the right answer for this question అండి. సో కార్తీక మాసం, ఓకేనా. ఇది ఇండియన్ హెరిటేజ్ కల్చర్లో వచ్చినటువంటి విషయము. Which biosphere of southern Andhra Pradesh is home to many endemic species including the famous red sanders and slender loris? ఇది మనకి రెండు రకాలు చెప్పుకోవచ్చు. కరెంట్ జనరల్ జాగ్రఫీలో చెప్పుకోవచ్చు అండ్ బయాలజీ పరంగా జనరల్ సైన్స్లో కూడా అడుగుతారు ఒక్కోసారి. బట్ ఇక్కడ మనం చూసినట్టయితే బయోస్పియర్. సో మరి which biosphere of the southern Andhra Pradesh, మన దక్షిణ ఆంధ్రప్రదేశ్లో మెనీ ఎండమిక్ స్పీసెస్ ఉన్నాయి, ఫేమస్ రెడ్ శాండర్స్ ఉంది, స్లెండర్ లోరీస్ ఉంది. మరి అలాంటి దాన్ని ఏ ప్రాంతంలో మనకు దొరుకుతుంది? కోల్డ్ డెజర్ట్లో దొరుకుతుందా, పంచమహారాజ్ దొరుకుతుందా, శేషాచలం దొరుకుతుందా, అగస్త్యమలై దొరుకుతుందా? మనకి ఇదంటే రెడ్ శాండర్స్ అండి. అంటే రెడ్ శాండర్స్ అంటే ఎర్రచందనం అనమాట. ఏ ప్రాంతంలో దొరుకుతుందో ఆంధ్రప్రదేశ్లో అన్నాడు. సో మనకి ఈ ఎర్రచందనం ఎక్కడ దొరుకుతుందో మనం పుష్ప సినిమా చూసాం, అన్నీ చూసాం, అంతేకాకుండా మనకు తెలుసు కూడా. సో రైట్ ఆన్సర్ వచ్చేసి మనకి ఏంటి ఈ క్వశ్చన్ యొక్క రైట్ ఆన్సర్ ఏంటి అంటే there is no doubt at all. Recently UNESCO కూడా టెంటేటివ్ లిస్ట్లో ప్రకటించిందండి తిరుపతిలో ఉన్నటువంటి సహజ ప్రాంతాన్ని అంతా కూడా అడవి ప్రాంతాన్ని అండ్ మన సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్లోని భీమునిపట్నంలో ఉన్నటువంటి ఏదైతే ఎర్రమట్టి దిబ్బలు ఉన్నాయో ఇవన్నీ కూడా tentative list of the UNESCO world heritage sites తాత్కాలిక వారసత్వ జాబితాలో ప్రకటించింది. అది ఎక్కడండి? Seshachalam is the right answer అండి. జనరల్ జాగ్రఫీలో మనం చెప్పుకోవచ్చు, జనరల్ బయాలజీలో కూడా చెప్పుకోవచ్చు, జనరల్ సైన్స్లో కూడా చెప్పుకోవచ్చు అండి ఈ క్వశ్చన్ని.
And in which of the following games in the term dribbling used? ప్రతి ssc ఎగ్జామ్లలో, జనరల్ స్టడీస్లో, జనరల్ నాలెడ్జ్లో, జనరల్ అవేర్నెస్లో ఖచ్చితంగా ఒక క్వశ్చన్ ఉంటుందండి, లేదా రెండు ఉంటాయి. ఒక్కోసారి స్పోర్ట్స్ పైన మూడు కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఏంటి డ్రిబ్లింగ్? ఈ డ్రిబ్లింగ్ అనే పదాన్ని ఎందులో వాడతారు? Basketball, cricket, baseball, volleyball అని చెప్పేసి అనడం జరిగిందండి. మరి ఎందులో వాడతాడు? ఎందులో వాడతారండి? So right answer is baseball is the right answer అండి. బేస్బాల్లో వాడతారనమాట పదం. ఓకేనా? What does M stands for in Mudra Yojana? Mudra యోజనలో ఎం అంటే ఏంటి అసలు? ఇది కూడా మనకి జనరల్ ఎకానమీ చెప్పుకోవచ్చు, అండ్ స్కీమ్స్లలో కూడా చెప్పుకోవచ్చు, కరెంట్ అఫైర్స్లో కూడా మనం చెప్పుకోవచ్చు అండి. కరెంట్ అఫైర్స్లో చెప్పుకోవచ్చు, స్కీమ్స్లో చెప్పుకోవచ్చు, కరెంట్ ఎకనామీలో కూడా చెప్పుకోవచ్చు అండి. మరి సో మరి ఇలాంటి ముద్రా కార్యక్రమం అంటారు, పిఎం ముద్ర. ఈ పిఎం ముద్ర కార్యక్రమాన్ని ఏప్రిల్ 8, 2015 ప్రారంభించడం జరిగింది. ఇందులో శిశు లోన్లు, తర్వాత కిషోర్ లోన్లు, తర్వాత తరుణ్ లోన్లు అని చెప్పేసి ఇస్తారు. ఇటీవల కాలంలో తరుణ్ లోన్లు యొక్క రుణ పరిమితి కూడా పెంచడం జరిగింది. అలాంటప్పుడు మరి ముద్ర అంటే ఏంటి అంటాడు? Micro units development refinance agent అంటాం. చాలా ఆవేశపడొద్దు, మ్యాక్రో అనేది ఉంది కాదు, మేజర్ కాదు, మనీ కాదు, మైక్రో వరకు వెళ్ళాలి. ఫోర్త్ ఆప్షన్ మనం రైట్ ఆన్సర్ చేసి రావాలి. ఓకేనా my dear friends? Next చూద్దామండి ఇక. Identify the crop which is grown in kharif cropping season in northern states of the India. General geography అండి. ఖరీఫ్ సీజన్లో, మరి ఖరీఫ్ పంట కాలంలో, సో మరి identify the crop which is grown in the kharif cropping season in northern states in India. మన ఉత్తర దేశంలో, మన ఉత్తర భారతదేశంలో ఖరీఫ్ కాలంలో పండే పంట ఏదన్నాడు? మస్టర్డ్, రైస్, గ్రామ్, బార్లీ అని చెప్పేసి అన్నాడు. సో రైట్ ఆన్సర్ వచ్చేసేదండి rice is the right answer for this question అండి. ఓకేనండి. సో ఇదండి మనకి. So my dear friends, so ఇదొక మనకి జనరల్ నాలెడ్జ్ అండ్ జనరల్ అవేర్నెస్లో మన ssc సిపిఓ, మన si నోటిఫికేషన్ సంబంధించిన విషయంలో స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి గొప్ప నోటిఫికేషన్, పెద్ద నోటిఫికేషన్లో 3000 పై చిలుకున్నటువంటి నోటిఫికేషన్లో si జాబ్ మనం సాధించాలి, ఈ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అంటే. సో ఈ ప్రిపరేషన్లో జనరల్ నాలెడ్జ్ అనేది చాలా కీలకంగా ఉంటుంది. General knowledge and current general awareness. So ఈ ప్రిపరేషన్లో మనకి మన shyam institute, సో మరి online క్లాసెస్ అండ్ ఆఫ్లైన్ క్లాసెస్ని, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి టెస్ట్ సిరీస్ని కూడా ప్రారంభిస్తుంది. సో మరి shyam institute క్లాసెస్ మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఎందుకోసమంటే ఇటీవల కాలంలో మన ఏపీలో జరిగినటువంటి ఒక పోటీ పరీక్షల్లో మన ఒక 4000కు పైగా, మనకు 4700కు పైగా constable సాధించడం జరిగింది 6000 పోస్టులకు గాను. సో విజేతతో జతగట్టండి, పోటీ పరీక్షల రారాజుతో జతగట్టండి, మీరు కూడా విజేత కండి. So thank you friends and all the best.